అకం నాణేలు అంటే ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా స్పెషల్గా కమ్మెమరేటివ్ సిరీస్గా ముద్రించారు. దీని థీమ్ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అకం. స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నాణేలు ముద్రించారు. రూపాయలు 1, 2, 5, 10, 20 డినామినేషన్లు ముద్రించారు. ఈ నాణేల మీద బొమ్మ వైపు lion capital Ashoka, Bharat India, సత్యమేవ జయతే ఉన్నాయి. వెనుక వైపు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ 75th year of independence, denomination, mint mark, సంవత్సరము ముద్రించబడి ఉన్నాయి. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అకం ఉత్సవాలు సందర్భంగా ఈ నాణేలు మార్చి 12, 2021న తక్కువ సంఖ్యలో విడుదల చేయబడ్డాయి. కానీ సర్క్యులేషన్లోకి 2022 ముద్రణ నుంచి విడుదల చేశారు. అందువల్ల 2021 అక్కం నాణేలు అరుదై అవి విలువైనవిగా ఉన్నాయి. ఈ రకం కాయిన్స్ హైదరాబాద్, ముంబై, నోయిడా మింట్లలో ముద్రించారు. 1, 2 రూపాయలు స్టెయిన్లెస్ స్టీల్తోనూ, 5, 10, 20 నికెల్ బ్రాస్తోనూ తయారు చేశారు.